అందరికీ నమస్కారం అండి. ఒక మంచి సిఆర్డిఏ లేఅవుట్ ఫ్లాట్ మీకు చూపిస్తున్నాను. బందర్ రోడ్ నుంచి కేవలం కిలోమీటర్ పరిధిలోనే. ఇదిగోండి, ఈ ప్రాజెక్టులో విల్లాస్ కూడా కడుతున్నారు. అదిగోండి, ఈ నలభై అడుగుల రోడ్డుతో ఉన్న రెండు వందల గజాలండి. ఇది రెండు వందల గజాలు ఈస్ట్ ఫేస్, ముప్పై ఆరు ముప్పై ఆరు యాభై కొలతలతో ఉన్న ఈస్ట్ ఫేస్ మొక్క మీకు అమ్మకానికి వచ్చిందండి. ఇది రీసేల్ బిట్టు. ఇది ఇరవై ఆరు వేల రూపాయలు చెప్తున్నారు గజం రేటు వచ్చి. కేవలం బందర్ రోడ్ నుంచి కిలోమీటర్ దగ్గరలోనండి. ఇదిగోండి, అక్కడ కాలేజీ కూడా ఉంది. అది ఇది బందర్ రోడ్డు గోశాల దగ్గర వస్తుందండి. ఇది చాలా చక్కని ప్రకృతి కూడా చాలా చక్కగా ఉంది, ఆహ్లాదంగా ఉంది. ఆ విల్లాస్ కూడా కడుతున్నారు కాబట్టి ఇక ఇది దీంట్లో కూడా ఇక థియేటర్, ఓపెన్ ఎయిర్ థియేటరు ఇవన్నీ కూడా మంచి సౌకర్యాలు కూడా ఇచ్చారండి. ఇరవై ఆరు వేల రూపాయలు గజం. మరిన్ని వివరాలు కాల్ చేయగలరు. Suresh Ram City, Rajadhani Real-estate, nine six zero three one zero eight zero two seven. Thank you అండి, నమస్తే.